జనసేన రైల్వే కోడూరు ఎమ్మెల్యే శ్రీధర్ రాసలీలల వీడియోలో ఉన్నటువంటి మహిళ మీడియా సమావేశం నిర్వహించారు. ఆ మీడియా సమావేశం తర్వాత మరికొన్ని చాలా విషయాలే తెలిసాయి. ఈ విషయం ఇప్పుడు ఏమీ కొత్తగా బయటపడడం లేదట. మొన్న చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతికి నారావారిపల్లికి వచ్చారు కదా, అప్పుడు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈమె వెళ్ళి ఫిర్యాదు చేశారట. అది గ్రీవెన్స్లో కలెక్టర్కి వెళ్ళిందట. కలెక్టర్ నుంచి కనుక ఏమంటారు ఈమెకు అక్నాలెడ్జ్మెంట్ వచ్చిందట. తిరుపతి ఎస్పీ కార్యాలయంలోనూ ఈమె వెళ్ళి కలిసిందట. చాలా చాలా కథలే నడిచినాయట. అంతకంటే ముందు ఈమె మీద కూడా బ్లాక్మెయిల్ చేస్తుందని చెప్పి రైల్వే కోడూరులో కేసు ఉందట. అండ్ ఈ జనసేన ఎమ్మెల్యేని కూడా ఈమె 25 కోట్ల రూపాయలు డిమాండ్ చేసింది అని చెప్పి ఆ వాయిస్ కూడా అక్కడ ఉన్న రిపోర్టర్లు ఈమెకి వినిపించారు. మరి దీని మీద ఏం చెబుతారు అని. అప్పుడు ఈమె ఇది నా వాయిస్ కాదు, ఇదేదో ఎడిటింగ్ లాగా ఉంది అన్నది. సేమ్ ఆ వీడియో నాది కాదు డీప్ ఫేక్ అని ఎమ్మెల్యే అన్నారు కదా, అతని ఈ వాయిస్ నాది కాదు ఎడిటింగ్ లాగా అని చెప్పి ఈమె కూడా అన్నది. అండ్ క్లియర్ కట్గా ఈమె ఈ మీడియా సమావేశంలో మొత్తం విన్నటువంటి జర్నలిస్టులు, రిపోర్టర్లు, అక్కడ ఉన్న మిత్రులు కంప్లీట్గా ఈమెను పోస్ట్ మార్టం చేశారు. సీరియస్లీ ప్రతి దగ్గర దగ్గర ఎన్ని రోజుల పరిచయం అంటే ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలెట్టారు, ఎవరు ఎమ్మెల్యే అయినా కూడా మీరు మెసేజ్ చేయడం అలవాట ఎమ్మెల్యేలకు అని చెప్పి అడిగారు. ఈయన నేను రైల్వే కోడూరులో పనిచేస్తాను కాబట్టి, ఈయన రైల్వే కోడూరు ఎమ్మెల్యే కాబట్టి మెసేజ్ చేశా అన్నది ఈమె. మరి అంతకుముందు ఎమ్మెల్యేకి మెసేజ్ చేశారా అని అడిగారు. లేదు చేయలేదు. అప్పుడు ఆయన నేను ఉద్యోగంలోకి వచ్చేసరికి ఆయన ఎమ్మెల్యేగానే ఉన్నారు కాబట్టి చేయలేదు అనేది బాగానే ఉంది. ఎప్పుడు మెసేజ్ చేశారు? జూన్ 14. ఎప్పుడు కలిశారు మీరు ఫస్ట్ టైము? జూలై 9 కలిసాం. జూలై 9 ఏ టైంలో కలిశారు? రాత్రిపూట కలిసాం. రాత్రిపూట ఎందుకు వెళ్ళారు మీరు? ఎమ్మెల్యే కాబట్టి వెళ్ళారు. ఎమ్మెల్యే దగ్గర రాత్రిపూట ఏం పని? ఆ కార్లో ఎక్కడికంటే అక్కడికి ఎట్లా వెళ్తారు మీరు? ఎందుకు వెళ్ళారు? అసలు మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకున్నారు అంటే 5 ఏళ్ళు అయింది. భర్తతో ఎన్ని సంవత్సరాల నుంచి దూరంగా ఉన్నారు? 3.5 సంవత్సరాల నుంచి దూరంగానే ఉన్నా. ఒక బాబు కొడుకున్నట, భర్తతో పెళ్ళి 5 ఏళ్ళు అయితే 3.5 ఏళ్ళ నుంచి దూరంగానే ఉందట. ఇంకా 2024 ఆయన గెలవగానే ఆయనకు మెసేజ్ చేసిందట. ఇంకా అప్పుడు జూలై 9 ఫస్ట్ టైం కలిశారట. కారు ఆమె చెబుతుంది కారులోనే చేశాడు నన్ను అని. కారులోనే చేశాడు. నేను ఒక గన్మెను డ్రైవర్ ఉంటారు అనుకున్నా, ఎమ్మెల్యే ఒకడే వచ్చారు, వచ్చి సీట్ వెనక్కి చేసి కారులోనే చేశాడు అంటున్నారు. మనం చెప్పేది ఆమెనే చెబుతుంది. అక్కడ నుంచి మొదలై మరి మీకు ప్రెగ్నెన్సీ ఎప్పుడు వచ్చింది? ఆగస్టులో వచ్చింది. ఆ ప్రెగ్నెన్సీ ఎట్లా తీసేసుకున్నారు? ఆయనే తెచ్చాడు ఏంటివో ట్యాబ్లెట్లు. అయినా కూడా 15 నెలల పరిచయంలో 5 సార్లు ప్రెగ్నెన్సీ ఎట్లా వచ్చింది అంటున్నారు ఆ జర్నలిస్టులు. ఎట్లా వచ్చింది 5 సార్లు అని. ఏం రాకూడదని రూలా అంటుంది ఆమె. అవును రూలే, డాక్టర్లు చెప్పారు అంటున్నారు. అక్కడున్న ఇంకో మహిళా జర్నలిస్ట్ ఉంది, ఆమె ఇంకా గట్టిగా తగులుకున్నట్లుంది, గట్టి గట్టిగా అడుగుతుంది ఎట్లొచ్చింది? అవును ఎట్లా వస్తుంది, రాదు నాకు డాక్టర్లే చెప్పారు తెలుసు నాకు ఎట్లొచ్చింది అంటుంది ఆమె. వరుస పెట్టి అవును 25 కోట్లు నీవు అడిగావు కదా అని చెప్పి వినిపించారు. అడిగావు ఇది నాది కాదు అంటుంది మహిళ.
అక్కడితో ఆగలే. అసలు ఆ వీడియో బయటకు రిలీజ్ చేసావు కదా, ఎప్పుడు రికార్డ్ చేసావు, ఏ డేట్కి రికార్డ్ చేసావు? అవును, ఒకసారి ప్రెగ్నెన్సీ ఆగస్టుకు వచ్చిందన్నావు, మిగతా 4 సార్లు ఏ డేట్కి వచ్చింది, ఇవి ఆ రిపోర్ట్లు చూపెట్టు అంటుంది. ఈ నగ్న వీడియో ఎప్పుడు రికార్డ్ చేసావు అంటుంది. ఏ టైంలో రికార్డ్ చేసావు అంటే నాకు డేట్ గుర్తులేదు, కానీ ఆయన నన్ను బెదిరించేటప్పుడు చేశాను అంటుంది. బెదిరించినట్లయితే నువ్వే కోఆపరేట్ చేస్తున్నట్లుంది కదా ఆ వీడియోలో, బెదిరించినట్లు ఎక్కడుంది అని ఇంకా అసలు వరుస పెట్టి పోస్ట్ మార్టం చేసేసారు ఆమెను. ఇంకా అక్కడితో ఆగలే. ఈ మహిళ మరి ఏమంటారు, ఈ రాసలీలలో మహిళ మరో ఘనకార్యం చేసిందంటగా. ఒక జర్నలిస్ట్ ఈమె ఫోటో చూపించి వార్తలు రాశారని జర్నలిస్ట్ని ఎత్తుకెళ్ళారట వీళ్ళు. పిలుచుకెళ్ళి ఇంట్లోనే బంధించి రాత్రంతా కొట్టిందంట ఆమె. అమ్మో, ఇది ఇంకా హైలైట్ ఉంది కదా ఈ విషయం. కొట్టిందట, జనసేన ఎమ్మెల్యేని కూడా కొట్టిందట. మీడియా సమావేశంలోనే చెప్పింది, నేను చాలాసార్లు కొట్టా, ఆయన నన్ను చాలాసార్లు కొట్టాడు అంటుంది. ఓ అమ్మ, ఇవి పెద్ద ముదుర్ల వ్యవహారం ఉన్నట్లున్నాయి కదరా బాబు. ఆయన కొట్టిందంటే ఈమె కొట్టిందట చాలాసార్లు. ఈమె ఫోటో చూపించిన రాత్రి జర్నలిస్ట్ని ఎత్తుకెళ్ళి కొట్టిందట. కొట్టి మళ్ళీ ఆ వీడియో ఎవరు రికార్డ్ చేశారు, ఎవరు రిలీజ్ చేశారని జర్నలిస్టులు అడిగితే నేనే రికార్డ్ చేశాను, నేనే రిలీజ్ చేశాను, ఎందుకంటే జర్నలిస్ట్ చేసిన తప్పని తెలియాలి అని. మరి మీరు ఆయన ఇడ్లీ పాత్ర తీసుకుని కొట్టచ్చా అని చెప్పి ఆడ ఒక మహిళా జర్నలిస్ట్ రిపోర్టర్ అడిగితే, మా ఇడ్లీ పాత్ర తీసుకుని కొట్టలేదు, నేను కట్టె తీసుకుని కొట్టినా అంటుంది. వామ్మో, ఏంది ఇదంతా స్వామి, ఎవరు బాధితురాలు, ఎవరి కథ, ఏంది ఇంతగానో మాట్లాడుతుంది ఈమె. కొట్టినా అంటుంది, ఎస్ కొట్టా, ఎమ్మెల్యేని కొట్టా, జర్నలిస్ట్ని కొట్టిందట ఫోటో పెట్టినందుకు. 5 ఏళ్ళు పెళ్ళైందట, 3.5 ఏళ్ళ నుంచి మోహన్తో దూరం ఉన్నట, ఆయన ఇన్ఫోసిస్లో ఉంటారట. 15 నెలలు 5 సార్లు అబార్షన్ అయిందంటున్నారు. ప్రతిసారి ఎమ్మెల్యే నన్ను ఇట్లా చేశారంటున్నారు. మళ్ళీ మరి ఏంటో మరి ఎమ్మెల్యే 25 కోట్లని ఎందుకు అడిగారు, ఎమ్మెల్యే నేను అన్ని నంబర్లు బ్లాక్ చేసేసాను అంటది. మరి అన్నిసార్లు ఏం జరిగింది అడిగి ఆ మహిళా రిపోర్టర్ ఆమె అడిగింది, మరి నీకు ఆయన ఇష్టం లేదన్నప్పుడు, ఆయన నిన్ను బలవంతంగా చేస్తున్నాడు అన్నప్పుడు మరి 5 సార్లు ఆపరేషన్ వచ్చి అంతగానో చేయించుకున్నారా అని ఏం చెప్పాలి అడిగారు. అట్లనే ఆయన వచ్చేది దానికోసం వస్తుంటే చేసిపోతుండే అంటుంది ఏమే. ఏంది ఇదంతా, చీ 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 చీ. మరి అన్ని రకాల హద్దులు దాటిపోతూ ఉన్నారు. అరే ఈమె ఇష్టం ఆయన ఇష్టం చేస్తే చేసుకున్నారేమో, మళ్ళీ బయటికి రచ్చేంది రొచ్చేంది తొక్కలో. ఈ జనాలకి ఎంటర్టైన్మెంట్ ఏంది కామెడీ కాకుంటే.